Telangana ఏం భో ఏం భోజనం ఇది?
ఆంధ్రాలో తెలంగాణలో తెలంగాణ భోజనమే ఇది. ఆంధ్రాలో ఏమి ఉండదు ఇందులో.
రెండు ప్లేట్లు నిండా వేసాడు.
తెలంగాణలో తెలంగాణ భోజనం, ఆంధ్రాలో Anna canteen ఆంధ్ర భోజనం, బాబు గారి భోజనం తప్ప.
కాడ అన్నం పోతుంది కదా, క్యాంటీన్ క్యాంటీన్ Anna canteen క్యాంటీన్లో ఉంది. దీనికి మళ్ళీ వచ్చేదాకా అయిపోయి ఉండదు.
హాయ్ ఫ్రెండ్స్, తమ్నేల్ చూడంగానే మీకు క్లారిటీ వచ్చి ఉంటుంది. నేను రెండు రాష్ట్రాల్లో భోజనం అయితే తిన్నా, తెలంగాణలో, ఆంధ్రాలో. ఆంధ్రాలో Anna canteen, తెలంగాణలో జీజీహెచ్ఎంసి. రెండు రాష్ట్రాల్లో తిన్నా నేను. నాకు చిన్న ఐడియా అయితే వచ్చింది, ఈ రెండు భోజనాల్ని కంపేర్ చేద్దామని చెప్పేసి. నేను ఇలా కంపేర్ చేసి చూసినప్పుడు అక్కడ ఒక్క మనిషే పేమెంట్ కలెక్షను, వడ్డించడం అంతా ఒక మనిషే. ఇక్కడ వచ్చేసరికి అన్నా క్యాంటీన్లో ఒక స్టాఫే ఉన్నారు, ముగ్గురు ఇద్దరు వడ్డించే వాళ్ళు ఉన్నారు. అలాగే పేమెంట్ కలెక్షన్ వేరే డిపార్ట్మెంట్ ఉంది, కడిగే వాళ్ళు క్లీనింగ్ డిపార్ట్మెంట్ వేరే ఉన్నారు, అలాగే ఒక వాచ్మెన్ కూడా ఉన్నారు. ఫుల్ ఫెసిలిటీతో ఉంది ఇక్కడ Anna canteen. మొత్తం ఫ్యాన్లు కావచ్చు, సీసీ కెమెరాలు కావచ్చు, సూపర్ అనిపించింది నాకు. అక్కడ ఒక సింపుల్గా ఒక బడ్డీ కొట్లో పెట్టినట్టుగా పెట్టేస్తున్నారు. బట్ అక్కడ కూడా భోజనం బాగుంది, ఇక్కడ కూడా బాగుంది. రెండింటిని కంపేర్ చేశాను. జస్ట్ ఐదు రూపాయలకి వర్తా కాదని చెప్పేసి. అసలు ఐదు రూపాయలకి అట్లీస్ట్ మీరు అనుకుంటే ఒక చాక్లెట్ కూడా రాదు, మీకు తెలుసు అది. బట్ ఏంటంటే నా ఒపీనియన్ మాత్రమే ఇది, మీ అందరి వ్యూస్ కోసం, ఇంకా వేరే విధంగా ఏం ఊహించుకోవద్దు. నాకు సబ్స్క్రైబర్స్ కావాలి, అలాగే లైక్లు కావాలి. దానికోసం వీడియో చాలా అంటే చాలా కష్టపడ్డాను. ఎందుకంటే తెలంగాణకి వెళ్ళి, అది కూడా హైదరాబాద్కి వెళ్ళి ఆ భోజనం తినాలని చెప్పేసి వెళ్ళి ఆడ వెళ్ళేసరికి అయిపోయింది అది. ఎక్కువ వీడియో చేయలేకపోయాను, మళ్ళీ టైం అయిపోయింది. బట్ ఇక ఆంధ్రాలో ఉంటాం కాబట్టి Anna canteen ఏదో వెళ్ళాను, తిన్నాను, రెగ్యులర్గా తింటున్నాను, బాగుంది. మీ ఒపీనియన్ మాత్రం కింద కామెంట్ చేయండి. దయచేసి బ్యాడ్ కామెంట్లు పెట్టడానికి మాత్రం ట్రై చేయొద్దు. ఇది భోజనం, అన్నం పరబ్రహ్మ స్వరూపం, అది మీకే తెలుసు. Okay, thank you. Video last వరకు చూసి మీ కామెంట్ని మాత్రం దయచేసి కామెంట్ చేయండి.
ఇక్కడ ఉదయం ఉండదా?
ఉదయం ఉండదు, ఓన్లీ పదకొండు ఒకటిన్నర రెండు గంటల వరకే. అయిపోయినాక తీసుకుంటే ఏం ప్రయోజనం నీకు? ఉన్నప్పుడు తీసుకోవాలి. ఉన్నదిరా.
బాగానే. అంటే పదిహేను అంటే మనం ఒక జోలి పోలేదు, ఒకరు పోలేదు. అబ్బే లేదయ్యా, మనల్ని అడిగిన వాళ్ళు లేరు, మనం పోయిన వాళ్ళం కాదు. వాళ్ళు బాగానే ఉంది, ఏం తాగల. బలకరించారు,
అందరం తీసుకుంటారా? ఏముంది, స్టేటస్ పెట్టుకుంటా.
అందరూ బాగానే పలకరించారు.
మేము తింటాం, అందరు తింటున్నారు.
వస్తున్నా, ఒక పది నిమిషాలు ఉండమ్మా.
పని అయిపోతే ఏం జరుగుతుంది?
ఏం చేయలేదు, నేను కలిపాను అంతే.
పదవరకి
వస్తుంది కాదు, వాళ్ళు తినేది మీకోసమే కలిపాను.
అప్పుడు ఎన్ని తీసేయాలన్నాడు. అందరు తీసేయమంటుండలే. మా అద్దె పనులోడు వాడు నిన్న మాట్లాడుకున్నా కానీ వాడికి కూడా టాలెంట్ వస్తుంది.
ఇక్కడ ఇక్కడ.
తెలంగాణ భోజనం తింటా ఉన్నాము. పప్పు సాంబారు, సాంబారు కాదు.